ఒక గ్రామంలో ఓ యువకుడు ఉండేవాడు. అతనికి ఒక పెద్ద సమస్య. ఏదైనా చెడు సంఘటన జరిగినా, ఎవరైనా ఒక్క మాట చెప్పినా అతను ఆ సంఘటనను రోజంతా, రాత్రంతా ఆలోచిస్తూ ఉండేవాడు. పాత జ్ఞాపకాలను మర్చిపోవడం అతనికి చాలా కష్టం. చిన్న పొరపాటును కూడా అతని మనస్సులో రోజుల తరబడి ఆలోచిస్తూ ఉండేవాడు. ఈ అలవాటు వల్ల అతను ఎప్పుడూ మానసిక ఒత్తిడిలోనే ఉండేవాడు. ఎవ్వరితోనూ మంచిగా కలవలేకపోయాడు. ఏ పనిని సరిగ్గా చేయలేకపోయాడు. అతని పరిస్థితిని చూసి అతని స్నేహితుడు ఇలా చెప్పాడు. ఇక్కడ దగ్గరలో ఉన్న మఠంలో ఒక బౌద్ధ గురువు ఉన్నారు. నీ సమస్యను ఆయనకు చెప్పు, తప్పకుండా ఒక మంచి పరిష్కారం చెబుతారు. సరే అని ఆ బాలుడు బౌద్ధ గురువు దగ్గరకు వెళ్ళాడు. తన సమస్యను పూర్తిగా వివరించాడు. నేను పాత విషయాలను మర్చిపోలేకపోతున్నాను. అదే సంఘటనను మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఉంటాను అని చెప్పాడు. బాలుడి మాట విన్న బౌద్ధ గురువు ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు. బాలుడికి కాస్త ఆశ్చర్యం వేసినా అతను అక్కడే వేచి ఉన్నాడు. కొద్దిసేపటికి గురువుగారు మట్టి పాత్రలో నీరు తీసుకువచ్చారు. గురువుగారు బాలుడికి ఎదురుగా వచ్చి నిలబడ్డారు. బాలుడు లేచి నిలబడ్డాడు. బౌద్ధ గురువు ఆ యువకుడిని అడిగారు, ఈ పాత్ర బరువు ఎంత ఉంటుంది? బాలుడు, చాలా తక్కువ. గురువుగారు మళ్ళీ అడిగారు, ఇది నేను కొన్ని నిమిషాలు పట్టుకొని ఉంటే ఏమవుతుంది? అందుకు ఆ బాలుడు ఏమీ కాదు అని చెప్పారు. ఒక గంట పట్టుకుంటే ఏమవుతుంది అని మళ్ళీ గురువుగారు అడిగారు. అందుకు బాలుడు చేతికి నొప్పి వస్తుంది అని చెప్పాడు. రోజంతా ఇలా పట్టుకొని ఉంటే? అందుకు బాలుడు నొప్పితో చేతులు బలహీనంగా అయిపోతుంది, కండరాలు గట్టిపడతాయి అన్నాడు. అందుకు గురువుగారు నవ్వి ఇలా అడిగారు, ప్రారంభ సమయంలో పట్టుకున్న పాత్ర బరువు, రోజంతా పట్టుకున్న పాత్ర బరువు ఒకటే అయినప్పుడు చేతికి నొప్పి ఎందుకు వస్తుంది అని అడిగారు. అందుకు బాలుడు ఆ పాత్రను ఎక్కువసేపు పట్టుకొని ఉండడం వల్లే నొప్పి వచ్చింది అని చెప్పాడు. గురువుగారు మళ్ళీ అడిగారు, మరి నొప్పి పోవాలంటే ఏం చేయాలి? పాత్రను కింద పెట్టాలి అని చెప్పాడు. అందుకు గురువుగారు గంభీరంగా ఇలా చెప్పారు, అచ్చం ఇలాగే జీవితంలో వచ్చే బాధలు కూడా ఇలాగే ఉంటుంది. కొద్దిసేపు ఆలోచిస్తే పర్వాలేదు, కానీ వాటిని రోజంతా, నెలల తరబడి, ఏళ్ల తరబడి పట్టుకొని ఉంటే అవే నిన్ను నశింపజేస్తాయి. నీ మనస్సును, నీ జీవితాన్ని నెమ్మదిగా దెబ్బతీస్తాయి. నీ గతాన్ని గుర్తుపెట్టుకోవడం తప్పు కాదు, కానీ దానిని గట్టిగా పట్టుకొని ముందుకు వెళ్ళకపోవడమే అదే పెద్ద తప్పు. గతం నుంచి నేర్చుకో, కానీ గతంలోనే జీవించుకు. ఈరోజు కూడా నువ్వు గతాన్ని పట్టుకొని కూర్చుంటే రేపు ఈరోజు గురించి పశ్చాత్తాపపడతావు. అందుకే నీ గతం గురించి బాధపడకుండా నీ భవిష్యత్తు కోసం మారడం ప్రారంభించు.